హాయ్ అండి, పిల్లలు పెద్దల కోసం ఒక మంచి హెల్దీ లడ్డు అయితే చూపిస్తాను. పిల్లలైతే ఈ రోజుల్లో బాదం పప్పులు మనం నానబెట్టేసి పీల్ ఆఫ్ చేసి ఇవ్వాలన్నా మనకి కొంచెం టైం పడుతుంది. అలాగే వాళ్ళు కూడా అంతగా ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. అలాగే పల్లీలు కూడా, ఆ రెండు కలిపి లడ్డూలా చేస్తే సూపర్ ఉంటుంది. అలాగే హెల్త్కి హెల్త్. ఏం లేదండి, కొద్దిగా ఒక నూట యాభై గ్రాములు పల్లీలు తీసుకోండి. అలాగే ఒక వంద గ్రాములు లేదా యాభై గ్రాములు బాదం పప్పు, పెద్ద క్వాంటిటీ ఏం లేదు ఇందులో. అవి డ్రై ఫ్రై చేసేయాలంటే మామూలుగా ఆయిల్ లేకుండా ఫ్రై చేసేసి మిక్సీలో వేసేసి కొంచెం బరకగా పొడైతే పెట్టుకోండి. చల్లారాగా పట్టుకోవాలన్నమాట. అలాగే పొట్టు తీయక్కర్లేదండి పల్లీలకి, పొట్టు చాలా బలం. తర్వాత ఒక వంద గ్రాములు బెల్లం స్టవ్ మీద పెట్టి కొంచెం వేడయ్యాక ఒక్క చిన్న గ్లాస్ వాటర్ పోస్తే అది కరుగుతుంది. దాన్ని కొంచెం ముదురుపాకం లాగానే ఉంచాలండి, అలా చిక్కగా వీడియోలో చూపిస్తున్నట్టు. వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ పల్లి అలాగే బాదం పప్పు పొడిని అందులో వేసేసి సిమ్లో పెట్టి మిక్స్ చేసేయాలి. ఎక్కడ అడుగంటకుండా తిప్పుతూ మిక్స్ చేసేయాలండి. చూడండి, అలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇందులో ఎటువంటి ఘీ కానీ ఆయిల్ కానీ ఏం వేయక్కర్లేదు, ఎందుకంటే మనం తీసుకున్న రెండు సీడ్స్ కూడా ఆయిల్ కంటెంట్ సీడ్సే కాబట్టి. తర్వాత కొద్దిగా మరీ చల్లారకూడదు, అలా అని మరీ వేడివేడిగా కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగా ఉండలు చేసేస్తే లడ్డు అయితే అయిపోతుంది. త్వరగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి ఇది. రోజు పిల్లలకి బ్రేక్కి స్కూల్కి ఒక లడ్డు పంపిస్తే హెల్త్కి చాలా మంచిది, ఐరన్ అది కూడా బాగా వస్తుంది. మరి రెసిపీ నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నారా మీకు తెలుసా, కామెంట్ కూడా చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.